డాక్టర్ గారు, ఈరోజు ఆడవాళ్ళ కోసం వాళ్ళ రిప్రొడక్టివ్ హెల్త్ అంటే జెనైటల్ హెల్త్ గురించి కూడా మాట్లాడుకున్నాం.
అయ్యా అవునమ్మా.
మరి అందుకని దీనికి సంబంధించి ఏదైనా హెల్త్ టిప్ మన ప్రేక్షకులకు వివరిస్తారా?
స్త్రీల యోని మార్గంలో ఎప్పుడైనా అక్కడ దురదలు రావటం కానీ, అక్కడ ఇన్ఫెక్షన్ లాగా వచ్చి కొద్దిగా మండి ఇబ్బంది పెట్టడం కానీ, బ్యాడ్ స్మెల్తో ఆ భాగాల్లో ఉండటం కానీ, ఒక్కొక్కసారి కుదపలు కుదపలుగా పెరుగులాగా వచ్చే వైట్ డిశ్చార్జ్ వచ్చి అది లోపలేసుకునే ఇన్నర్లకి మరకలు ఉంటుతూ ఉంటుంది. ఇలాంటి సమస్యలు ఉన్నప్పుడు ఇలాంటి వాటిని తొలగించుకోవటానికి, ఆ భాగాల్లో చక్కటి ఉపశమనం పొందటానికి న్యాచురల్గా ప్రకృతి ప్రసాదించిన వేపాకుతో ఒక చిట్కా ఉందమ్మ. బాగా ఒక దోసెడు వేపాకు తీసుకొచ్చి రెండు లీటర్లు మూడు లీటర్ల నీళ్ళల్లో వేసేసి బాగా మరిగిన తర్వాత ఆ నీళ్లను మనం వడకట్టి తీసేసుకుని గోరువెచ్చగా ఉన్నప్పుడు ఆ నీళ్ళని ఆ భాగములో రోజుకు ఒక నాలుగైదు సార్లు వాష్ చేస్తుంటే వేపాకులో ఉన్న మెడిసినల్ ప్రాపర్టీస్ అన్నీ మరిగేసరికి నీళ్ళల్లోకి వస్తాయి అన్నమాట. యాంటీ ఫంగల్, యాంటీ బ్యాక్టీరియల్ ఇవన్నిటి ప్రాపర్టీస్ కలిగి ఉంది. యాంటీ వైరల్ ప్రాపర్టీస్ కూడా వేపకు ఉన్నాయన్నమాట.
ఓకే.
అందుకనే వేప చెట్టు ప్రతి దొడ్లో ఉండాలంటారు. వేప చెట్టుకు పసుపు రాసి బొట్లు పెట్టి పూజించటం ఎందుకంటే దాని మేలు ఎంత అంత కాదు, దాని గాలి అంతే, దాని ఔషధ గుణాలు అంతే. ఇది న్యాచురల్ క్లీనింగ్ ఏజెంట్ లాగా, పవర్ఫుల్ ఏజెంట్ లాగా మీకు భలే పనికొస్తుంది అనమాట. దురదలు బ్రహ్మాండంగా తగ్గిస్తుంది, ఆ ఇన్ఫెక్షన్స్ తగ్గటానికి కూడా బాగా ఉపయోగపడుతుంది అనమాట.
ఓకే.
ఎప్పుడు ఇట్లాంటి సమస్యలు ఉన్నా రోజులో రెండు మూడు సార్లైనా ఉపయోగించుకోవచ్చు, ఐదారు సార్లైనా ఉపయోగించుకోవచ్చు. ఈ రకంగా ప్రకృతి ప్రసాదించిన కొన్నిటిని ఉపయోగించుకుంటూ కూడా మనం అనేక రకాల బాధల నుంచి బయటపడవచ్చు. కాబట్టి ఇట్లాంటి సింపుల్ సింపుల్గా మీకు మేలు చేసే చిట్కాలు మేము అందిస్తున్నాం. కాబట్టి మరి ఈ కార్యక్రమంలో రోజు ఏ ఏ చిట్కా చెప్తామో మీరు మిస్ అవ్వకుండా చూస్తేనే తెలుస్తాయి అన్నమాట. అనేక సందర్భాల్లో మందులు వాడవలసిన పని లేకుండా కూడా మన సహజంగా ఆరోగ్యంగా కావచ్చు. కాబట్టి మీకోసం మేం చేసే ఈ ప్రయత్నాన్ని చక్కగా చూస్తూ ఆస్వాదిస్తూ ఆరోగ్యాన్ని పెంపొందించుకోవడానికి కోరుతున్నాను.